హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీకి భూమి అనేది కంపించింది. అంటే భూమి ప్రకంపనలు వచ్చినాయి. నేను బాక్సెస్ పెడతానని టిఫిన్స్ తయారు చేస్తుంటే ఒకేసారి బిల్డింగ్ షేక్ అయినట్టు అనిపించింది. వెళ్ళి మా బాబు దగ్గరికి పోయి అడిగాను, నీకేమన్నా బిల్డింగ్ షేక్ అయినట్టు అనిపించిందా అంటే నాకేం అనిపించలేదు. అంటే ఇది ఒక్కటి నాకు మాత్రమే అనిపించింది అని అనుకున్నాను. తర్వాత మా చుట్టుపక్కల వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటే, అరే నిజంగానే భూమి కంపించింది, భూకంపం వచ్చింది అంటే తర్వాత న్యూస్లో చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో భూకంపం అనేది వచ్చింది. పది సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇది ఎప్పుడు జరగని సంఘటన. మన అమ్మ వాళ్ళ కాంచి తాత వాళ్ళ కాంచి ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు. నేను మాత్రం ఫస్ట్ టైం ఫేస్ చేశాను. చాలా భయంగా అనిపించింది, కొంచెం కళ్ళు తిరిగినట్టు కూడా అనిపించింది. ఇలాంటి సంఘటన చాలా అరుదు కూడా.